జనరల్గా మనందరం హిందువులుగా ఉండి మన ధర్మాన్ని, మనం ఏదైతే మన పవిత్రతని మనం ఎప్పుడు కాపాడుకుంటూ ఉంటాం. సపోజ్ ఇప్పుడు నేను ఒక మాల వేసుకున్నాను, ఆ మాలకి పూర్తి స్థాయిలో న్యాయం ఏ విధంగా చేయగలుగుతాం? మనసులోని చెడు ఆలోచనలు పూర్తిగా తీసి పక్కన పెట్టేసేయాలి. రెండోది, చెప్పులు వేసుకొని తిరగం. దైవ చింతనలోనే ఇరవై నాలుగు గంటలు ఉంటాం. నా పక్కన కూర్చున్న దేవుడే కూర్చున్నాడు, నేను మాట్లాడినా దేవుడితోనే మాట్లాడుతున్నా, అందరినీ స్వామి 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 అని పిలుచుకుంటూ ఆ మన మాలని పూర్తి స్థాయిలో దైవ చింతనలోనే మనం గడుపుతూ ఉంటాం. మరి ఇప్పుడు సనాతన ధర్మ యోధకర్త, సృష్టికర్త, ఇంకా ఆయన ఇంకెన్ని బిరుదులుగా ఉంటే అవసరమైతే సనాతన ధర్మం కోసం నేను చచ్చిపోతాను అది నేను మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ గారు చెప్పులు వేసుకొని ఏ మాలైనా ఏ దీక్షైనా చేయగలుగుతారా? ఎవరైనా ఈ ప్రపంచంలో చెప్తే మేము కూడా వింటాం, మేము కూడా వింటాం. మీరు ఇప్పుడు సనాతన యోధులు కదా, మీ సనాతన యోధ క్లాసెస్ మాకు కూడా చెప్తే మేము కూడా ఇదేమో కొత్త మోడల్ ఆఫ్ ఒక దీక్ష అని మేము కూడా భావిస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు చెప్పులు వేసుకొని దీక్ష చేయటం సనాతన ధర్మంలో ఎక్కడ ఉంది? రెండోది అత్యంత కీలకమైన ఒక మాట, మనం ఒక దీక్ష చేస్తున్నప్పుడు పూర్తి స్థాయిలో అవాస్తవాలు మాట్లాడకూడదు. ఇప్పుడు మీ దీక్షలో వాస్తవం ఉందనుకుంటే మరి ప్రూఫ్లు ఎక్కడ? కలిసినట్టుగా ప్రూఫ్లు ఎక్కడ? అసలు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చారు? రెచ్చగొట్టే ప్రసంగాలు ఉంటాయా? దీక్షలో ఉన్నప్పుడు కోపపడటం అనేది ఉంటుందా? మనం ఒక దీక్షలో ఉన్నప్పుడు కోపపడటం ఉంటుందా? ఫస్ట్ ప్రైమరీ పాయింట్, కోపపడవచ్చా? అసలు కోపం అనేది ఉండకూడదు. మనలో ఉన్న ఆవేశాన్ని, అహంకారాన్ని, లేకపోతే చెడు ఆలోచనల్ని, అబద్ధపు మాటల్ని ఇవన్నీ తగ్గించుకొని మనం చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కోసం మనం దీక్ష చేస్తాం. మీరు ఏ ఉద్దేశంతో ఇప్పుడు దీక్ష చేస్తున్నారు? ఎందుకు అంత రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు? ప్రతి ఒక్కరిని మీరు ఏ కారణం చేత ఏది పడితే అది దూషిస్తూ ఉన్నారు. ప్రకాష్ రాజ్ గారు మాట్లాడితే తప్పు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడితే తప్పు, కార్తీ గారు మాట్లాడితే తప్పు, లేకపోతే మిమ్మల్ని ఎవరైతే విమర్శిస్తున్నారో ఈ విషయం మీద అందరు తప్పు. ఇంకా మీ దీక్షకు అర్థమైంది, మీ కోపం కంట్రోల్ ఏది, మీ దీక్షకు అసలు అర్థమేది? అంటే ఏ సనాతన ధర్మాన్ని మీరు పాటిద్దాము ఐదని మాట్లాడుతున్నారో ఆ సనాతన ధర్మాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీక్షతోనే మీరు మొదలుపెట్టి కాపాడలేకపోతున్నారు. నిజం. ఇటువంటి చర్యలు నిజంగా మీరు చేస్తే రైట్, అవతల చేస్తే తప్పు అనేటట్టుగా మీరు మాట్లాడటం ఇంకో సిగ్గుచేటు. ఈ దేశంలోనే, ఈ ప్రపంచంలో మీ అంత సనాతన యోధులు ఎవరు లేరు. అంటే ప్రతి గ్రామంలో ఈరోజు గురుస్వాములు చాలామంది ఉన్నారు. అయ్యప్ప స్వామి కానీ లేకపోతే వివిధ రకాల దైవ చింతనలో వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలాగైనా కొలుచుకుంటారు. దాన్ని మీరు ఇలాగే కొలవాలి అని చెప్పడం మీరెవరు?
ముస్లింలు నేను రెచ్చగొట్టట్లేదు, క్రిస్టియన్స్ నేను రెచ్చగొట్టట్లేదు, హిందువులు నేను చెప్తున్నాను మేము మాట్లాడకూడదు అంటే మాట్లాడవచ్చు, ఎవరికైనా మాట్లాడవచ్చు, ఇబ్బంది ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ స్పందించడానికే ఉన్నాం. ఈ దేశంలో ప్రతి ఒక్కరు హక్కులు సమాన హక్కులు ఉన్నాయి. మీరు రెచ్చగొడితే రెచ్చిపోవాలి, మీరు నిద్రపోండి అంటే నిద్రపోవాలి. ఏ కారణం చేత మీరు ఇప్పుడు రెచ్చగొట్టే ప్రసంగం చేస్తున్నారు? ఎస్, కలిసింది జంతు ఫ్యాట్ అంటే దాని ప్రూఫ్లు చూపించండి. ఎవరు ఎవరు ఆపలేదు కదా మిమ్మల్ని. విత్ ప్రూఫ్, ఇదిగో ఇది పరిస్థితి, ఇలా జరిగింది ఇలా జరిగింది, విత్ ప్రూఫ్లు చూపించండి. అవన్నీ కాకుండా అయిపోయింది, గోల్ చేసేసాం, మాట్లాడేసాం అంటే అట్లా. ముందు ఆ చెప్పులు ఇప్పండి సార్, ముందు ఆ చెప్పులు ఇప్పి దీక్ష చేయండి. ఎందుకండి కెమెరాలు పెట్టుకొని మెట్ల దగ్గర అటు ఇటు తుడుస్తున్నట్టుంది మీరు. మెట్ల దగ్గర కెమెరాలు అవసరమా మీకు? ఈ పబ్లిసిటీ పిచ్చేందో మరి అసలు అర్థం కావట్లే. ముందు ఆ పబ్లిసిటీ తీసి నిజాయితీగా దీక్ష చేయడం నేర్చుకోండి.